అందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్య బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడినాడు. పవన్ కళ్యాణ్ పొద్దున్నే బాపట్లలో పుట్టినాను అంటాడు, సాయంత్రం నెల్లూరులో పుట్టినాను అంటాడు, మధ్యాహ్నం ఇంకోతో పుట్టినాను అంటాడు అని ఏదో అతనికి వచ్చిన ఈ చదువు సంధ్య లేని రౌడీజంలు చేసుకుని రోడ్ సైడ్ రోమియో లాగా ఫోర్ ట్వంటీ లాగా పంచాయతీలు చేసుకునే వాళ్ళకి సమాజంలో సగటు మనిషి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన, ఆయనకు ఒక ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా చాలా పేద కుటుంబం అది, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎలా ఉంటుందంటే, బైరెడ్డి సిద్ధార్థ్ మీ తండ్రులు తాతల్లాగా పుస్తలు దంపి గొంతులు కోసి రక్తంతో ఆస్తులు సంపాదించి అమాయకులు కొట్టేసి చంపేసి వాళ్ళ ఆస్తులు రాసుకొని ఇండ్లలోకి దూరి పిల్లల పుస్తలు దింపి మూడు గొంతులు కోసి ఆస్తులు పీక్కొని సంపాదించిన సంపాదన మాకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ అట్లా మాకుండదు. మీరు ఫ్యాక్షనిస్టులు, రౌడీలు, కూనీకోర్లు, దందాలు చేసుకుని అమాయకులు, నిజాయితీగా పనిచేసే, పుట్టుకోడు కోసం పనిచేసే గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళు ఎవరికైనా కూడా నీకు కొంచెం తెలియాల్సింది ఏంటంటే నువ్వు ఒక ఫ్యాక్షనిస్ట్వి. సో నీకు సగటు మనిషి ఎలా బతుకుతాడనేది నీకు తెలియదు అనుకుంటాను, నాకు తెలిసి. నేను చెప్తా విను. అది ఎంత పెద్ద ఉద్యోగమైనా, గవర్నమెంట్ ఉద్యోగి ఎవరైనా కానీ ముప్పై ముప్పై ఐదేళ్ల కెరియర్లో సుమారు పది పదహైదు ప్లేసెస్ ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే మినిమం సెన్స్ ఉండాలా. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, నీలాంటి రౌడీలు రాజకీయాలకు రావడం వల్ల ఇట్ అయిపోయింది. కానీ మా దౌర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం, ఒక పోలీస్ ఆఫీసర్ కనీసం రెండు మూడు ఏళ్ళు కూడా ఏ స్టేషన్లో కానీ ఏ ఊర్లో కానీ ఉండే ప్రభుత్వం వదలదు, ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఉంటుంది. అలా పవన్ కళ్యాణ్ గారి తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అవడం వల్ల పవన్ కళ్యాణ్ గారు బాపట్లలో పుట్టిండు, మొగల్తూరులో పెరిగిండొచ్చు, నెల్లూరులో పెరిగిండొచ్చు, ఇంకోతో పెరిగిండొచ్చు. ఇట్లా నాలుగైదు ప్లేసెస్లో గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ కనీసం IT ఫీల్డ్లో చేసేవాళ్ళు కూడా కొన్ని కొన్ని ఏళ్ళు బెంగళూరులో వేస్తారు, కొన్ని ఏళ్ళు చెన్నైలో వేస్తారు, కొన్ని ఏళ్ళు. ఇది సర్వసాధారణం. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారికి మీ నాయన మీ వాళ్ళ నాయనలాగా వాళ్ళ వీళ్ళని ముంచేసి కన్నోళ్ళ సొమ్ము మీద బతికి వాళ్ళ వీళ్ళ పుస్తలు దింపి రక్తం గొంతులు కోసి సంపాదించిన ఆస్తులు పవన్ కళ్యాణ్ గారి తండ్రి గారికి లేవు. ఆయన సాధారణమైన పోలీస్ కానిస్టేబుల్. సో ఆయన పుట్టినది బాపట్లలో, మిగతా ఊర్లో పెరిగానని ఆ ఊరుకు ఆయనకున్న సంబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. దాన్ని మీ చదువు సంధి లేని ఎర్రి గొర్రెనా కొడుకులు. సరే, అట్లా మాట్లాడకూడదు, పద్ధతిగా మాట్లాడాలి. కానీ మేము మాకు అసలు చాలా మర్యాద, చాలా పద్ధతిగా మాట్లాడతాం. మీరు మాట్లాడే మాటలకు అది ఏం అర్థం కావాలో, ఏం మాట్లాడాలో అర్థం కాక ఇట్లా మా టెంపర్ కూడా లూజ్ అవుతుంటాం. అందరికీ క్షమించాలి, ఆ మాట తప్పు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అలా మాట్లాడటం కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. మీరు చదువు సంధి లేకుండా ఏదో మీ జగన్మోహన్ రెడ్డి లాగా డిగ్రీలు చదువుకు తీసుకొని ఉండొచ్చు, అని మీ బుద్ధి, మీ మాటల్లో ప్రతిదీ మీ మీ తక్కువ బుద్ధి కానీ, మీ తక్కువ తెలివి కానీ, మీ ఆ ఫ్యాక్షన్ పోకడలు కానీ, మీ రౌడిజం పోకడలు కానీ, మీ ఫోర్ ట్వంటీ బుద్ధులు కానీ బయటపడుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగులు, మిడిల్ క్లాస్ పీపుల్, ప్రైవేట్ ఉద్యోగులు, కష్టపడి జీవించే ప్రతి ఒక్కడు తన లైఫ్ టైం ఒక ఊర్లో ఉండలేడు. ట్రాన్స్ఫర్ల రీత్యా, ఇంకో బతుకాధార రీత్యా ఊర్లు ఊర్లు మారుతూ ఉంటారు. అలా పవన్ కళ్యాణ్ గారి తండ్రి గారు, పవన్ కళ్యాణ్ గారు పుట్టినప్పుడు బాపట్లలో ఉంటారు, అంతకుముందు మోల్తూరులో ఉంటారు, అంతకుముందు ఏలూరులో ఉంటారు, మళ్ళీ నెల్లూరులో ఉన్నారు, మళ్ళీ చెన్నైలో ఉన్నారు, మళ్ళీ హైదరాబాద్లో ఉన్నారు. చిరంజీవి గారు హీరో అయినా కూడా చిరంజీవి గారు కూడా ఒక ఊర్లో లేరు, చెన్నైలో ఉన్నారు, మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. రేపు పొద్దున వైజాగ్కో లేదా బాంబేకో షిఫ్ట్ అవుతారు. బతుకాధారం కోసం కష్టపడి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ ఇలా ఉంటారు. మీలాగా ఫ్యాక్షనిస్టులు కాదు కదా నాయన మేము. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, నువ్వు ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డిని మెప్పించడానికి ఉండే ఆ ఆరాకుర తెలియనేసుకుని పవన్ కళ్యాణ్ గారి పైన ఎందుకు పడతావో అర్థం కాదు. మీలాంటి వాళ్ళకి రాజ్యాంగం కరెక్ట్గా పనిచేసిందంటే ఇప్పటికి ఎన్ని కేసులు ఉన్నాయి? నీ వయసు ఎంత? నీ వయసు కంటే నీ కేసులు ఎక్కువ ఉన్నాయి. నీలాంటి వాడు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే అట్టబ్బా. లాస్ట్కి నువ్వు కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, నువ్వు కూడానా? ఛీ మా బతుకు జడ. జై హింద్, జై జనసేన.